దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సర్వాధికారి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపగల వాగ్దానం, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కియున్నాను. యెషయా గ్రంథం నలభై తొమ్మిది అధ్యాయం పదహారు వచనం. ప్రియా కల్వరి కరుణామయుడు కరుణా సంపన్నుడు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి కృపచేత కనికరం చేత మనకి జయవిజయాలు అనుగ్రహిస్తున్న దేవుడు. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారం నిత్యము నా ఎదుట ఉన్నవంటున్నాడు ఆయన. దేవదేవుని బిడ్డలారా, మనం అనేక సార్లు ప్రభు నన్ను మర్చిపోనేమో, ఆ సర్వ జగత్రక్షుడు సర్వోన్నతుడు నన్ను విడిచిపోయినేమో అని ఎంతో దిగులు చెందుతూ మనం ఉంటాం. ముఖ్యంగా సమస్యల గుండా చిక్కుల ద్వారాను మనం వెళుతున్నప్పుడు దిగులు చెందుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. దేవదేవుని బిడ్డలారా, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరుచుదురేమో గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారం నిత్యము నా ఎదుటే ఉన్నవని ఆ మహిమాస్వరూపుడు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవాదేవుడు తన అరచేతిలో మనం చెక్కుని క్షణక్షణం అనుక్షణం మనం చూస్తూనే ఉన్నాడు. దేవుడి బిడ్డలుగా మనం జీవిస్తున్నప్పుడు మన తండ్రిగా ఆయన ఎంతో బాధ్యత కలిగిన దేవుడిగా మన ఎడల ఎంతో కనికరమును కృపను ఆదరణను చూస్తున్న చూపిస్తున్న గొప్ప దేవుడే. ఆయన అత్యున్నతమైన ప్రేమ ఎల్లప్పుడూ మన మీద ఉన్నది. గత కాలం అనేకులకు ఆశీర్వాదకరమైన కాలముగా ఉండగా కొందరికి కష్ట నష్టములతో కూడిన కాలముగా ఉండి ఉండవచ్చును. అయితే దేవుని దేవుని బిడ్డలారా, అయినంత మాత్రాన దేవుడు నన్ను విడిచేనేమో అనుకుంటా అజ్ఞానమే. దేవుడు విడువని ఎడబాయని గొప్ప దేవుడు. దేవుడు మన జీవితంలో సంపూర్ణతను పరిపూర్ణనివ్వగల గొప్ప దేవుడు. దేవుడు మనకి సర్వాధికారి అయిన దేవుడైన, సర్వ సంపూర్ణతను మనకు అనుగ్రహించే గొప్ప దేవుడైన, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరిచినా అన్నది ఆనాడు ఆశ్చర్యంగా ఉన్న ఈనాడు అనేకులు కన్న బిడ్డను కరుణింపకుండా పారవేయవారుగాను, కడుపులో ఉన్న పసికందును చంపుకుని వారుగాను ఉన్నారు.
అయితే తల్లి ప్రేమ కంటే మించినది మన పరమ తండ్రి ప్రేమ. అందుకే వారైనా మరచుదేమో కానీ నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతుల మీద నేను చెక్కున్నానని ప్రభు అంటున్నాడు. నీ చేతులకు గాయం లేమని వారు అడుగా, వారు ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పుచున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన మన నిమిత్తం తన ప్రాణమును పెట్టాడు గనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదని మనం తెలుసుకోగలుగుతున్నాం. ప్రభు మనల్ని ఎంతగా ప్రేమించాడు. అంతేకాదు, ముదిమొచ్చే వరకు నేను ఎత్తుకున్న వాడు నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నేను ఎత్తుకున్న వాడు నేనే, నేను నేనే చేస్తున్నాను ప్రియులారా, సంకన పెట్టుకున్న వాడు నేనే అంటున్నాడు మహిమాస్వరూపుడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో సంపూర్ణమైనటువంటి కార్యాభివృద్ధిని, కార్యసిద్ధిని కలుగజేసి సమాధానపరిచి నెమ్మది దయచేసి ఆదరణ అనుగ్రహించగల అద్వితీయ సత్యస్వరూపుడు, సర్వాంగ సుందరుడు, శ్రీమంతుడు, ఆ కలవరి విమోచకుడైన దేవుని యొక్క కృప ద్వారా మనం ఈ అశ అశాశ్వతని లోకాన్ని జయిందాం. శాశ్వతని ప్రేమతో మనం ముందుకెళ్దాం. పతనమైపోతున్న ప్రజావళి దుస్థితికి కరిగిపోయిన అమూల్య రక్తాన్ని శిలువపై కార్చి రక్షించిన దేవుని అపార ప్రేమను మనం గుర్తిందాం. దేవుని బిడ్డలారా, మనకన్నీ సమకూరుస్తున్న దేవునికి వర్ధిల్లిన కొలది మనం ఆయనకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. మనసారా ఆయన కొలవాలి, ఆయన ఆరాధించాలి. ఆయన ఆరాధించి ఆయన మహిమపరిచి ఘనపరిచినప్పుడు ఆయన యొక్క అద్భుతమైనటువంటి కార్యాభివృద్ధిని మనం పొందగలుగుతున్నాం. ప్రభు కృప నేడు మీతో నాతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరమ తండ్రి, సర్వోన్నతుడైన మా ప్రియ నీతిమంతుడా, నిర్మలాత్ముడా, సత్యస్వరూపి, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నాయన నామంలో యేసు రక్తం ద్వారా మమ్మలను బలపరిచి స్థిరపరిచి మీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కున్న విధానం బట్టి మీకు స్తోత్రాలు. క్షణక్షణం అనుక్షణం మమ్మల్ని అరచేతిలో చూసుకోవాలని మీరు ఆశపడుతున్నారు కనుక ఎంతటి ప్రేమాస్వరూపయ్యా దేవా, ఎంతటి గొప్ప దేవుడు అయ్యా దేవా, మీ పరిశుద్ధాత్మ తాకిడి మీ బిడ్డలైన మాకు దయచేసి బిడ్డలను ఆశీర్వదించి దీవించి బలపరిచి జయ విజయం దయచేసి కల్వరి అభిషేక బిడ్డలందరి మీద కుమ్మరించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.